హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నప్రాసన రోజు చిట్టి తల్లికి మార్నింగ్ అయితే ఇంకా స్నానం చేపించేసి ఇంకా డైలీ నేనే చేయించుకుంటున్నానండి. 6 మంత్స్ వరకు అయితే నేను వీడియో పోస్ట్ చేద్దామన్నా కానీ నాకు కుదరలేదు.
ఫస్ట్
ఫస్ట్ వీక్ అప్పుడు కూడా చేయించుకున్నాను కాబట్టి చిట్టి తల్లి టైంలో కూడా నాకు అలవాటు అయిపోయింది. సో ఇంకా స్నానం 3 మంత్స్ కూడా బాగా భయం అనిపించేది, కానీ విక్కీ టైంలో కూడా నేనే చేయించుకున్నాను కాబట్టి ఇంకా ఇద్దరికి అలవాటు అయిపోయింది.
ఫస్ట్
ఒకరోజు ముందే మా వాళ్ళైతే వచ్చారు. వీళ్ళందరూ మా అమ్మ వాళ్ళ సైడు. సో అక్క, అమ్మ వాళ్ళు, బావాళ్ళు, పిల్లలు, మా మామయ్య కూతుర్లు, మా తమ్ముడు అందరైతే వచ్చారు. ఎంతైనా పుట్టింటి నుంచి వచ్చిన వాళ్ళందరూ వస్తే ఇంకా ఫుల్ సంతోషం కదా. ఇంకా మా బావ అయితే అందరికి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే రెడీ అయ్యి అందరూ కూర్చున్నాము. చిట్టి తల్లి నేనైతే రెడీ చేయడానికి అయితే వాళ్ళ అత్తల దగ్గరికి పంపించాను. నేనైతే ఇంకా మా కోడలు రెడీ చేయించుకుంటున్నాను.
డే టైంలోనే
చేస్తే కొంచెము చిట్టి తల్లి అయితే ఏడవకోకుండా ఉంటుంది అనేది డే టైంలోనే పెట్టుకున్నాము. ఇక మొత్తానికి అయితే నాకైతే బాగా జ్వరం వచ్చింది, కాఫ్ కోల్డ్ అయిపోయేసరికి నేనైతే ఇంకా అంతగా ఏం రెడీ కాలేదు. నన్నైతే ఇంకెప్పుడైనా మా కోడలు వాళ్ళే రెడీ చేస్తారు కాబట్టి ఇంకా సో అందరూ కూడా మా ఇంటి దగ్గరికి వచ్చారు.
ఇంట్లోనే
అంతలోకల్నే ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా ఊరు నుంచి అయితే వచ్చారు. అదే రోజు వచ్చారు. మా చిన్న ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు అయితే వచ్చారు.
మా
చిన్న కోడలు ఆమె, తను అయితే వీడియోలకు రావడానికి చాలా ఇబ్బంది పడుతుంది ఎందుకో. ఇంత మునుపు అయితే చాలా మంచిగా వీడియోస్ కూడా చేసేది. ఎంతైనా పెద్ద అవుతుంటే బాగా భయం అనిపిస్తుంది కదా.
ఇక్కడ
అయితే ఇక వంటలు అయితే ప్రిపేర్ చేపిస్తున్నాను. ఇంకెప్పుడు నేను చేస్తుంటే ఏదో ఒకటి మిస్టేక్ అవుతుంది అనేసి మా పెద్ద ఆడపడుచుతోనైతే చేపిస్తున్నాను. అక్క కూడా బాగా చేస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అందుకోసం అయితే ఈసారి ఇప్పుడు మనం చేసుకున్న టేస్ట్ కంటే వేరే వాళ్ళు చేసిన కర్రీస్ కూడా తింటేనే అప్పుడప్పుడు కొంచెం బాగుంటుంది.
మేము
మాత్రం చాలా మందికి అయితే ఎక్స్పెక్ట్ చేసినాం వస్తారని, కానీ మన అనుకునే వాళ్ళు ఎట్లయినా వస్తారు. చాలా వరకు అయితే ఒక 10-15 మెంబర్స్ దాకా రాలేదు. ఇక ఏం చేస్తాం, ఎవరు మనం చెప్పటం బాధ్యత, వాళ్ళు వచ్చేది రాంది వాళ్ళ వాళ్ళ ఇష్టం అయితే. ఇంక ఇక్కడైతే మా కోడళ్ళు అయితే ఇక డెకరేషన్ కోసం అయితే మా ఆయనని తీసుకొని వెళ్ళే షాప్కి నాకు చెప్పుకోకుండా ఇలా ముగ్గురైతే పోయి తీసుకొని వచ్చి ఇక రెడీ చేస్తున్నారు.
అప్పటికప్పుడు
సో ఇంకా ఎంతైనా ఇక డెకరేషన్ ఉంటేనే కొంచెం బాగుంటుందిగా ఫొటోస్ అనేసి అయితే ఇక రెడీ చేసి అందరైతే హెల్ప్ చేసారు. ఇంకా మొత్తానికైతే నేను ఆ ఫొటోస్ అయితే ఫస్ట్ చిన్నప్పటి నుంచి 6 మంత్స్ వరకు అయితే ఆ ఫొటోస్ పెట్టమని చెప్పాను. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది, హ్యాపీ అన్నప్రసన్న అని. సో ఇంకా కొన్ని అయితే మీషోలో అవి అందులో చూశాను, అవి డెకరేషన్స్కి చాలా బాగున్నాయి.
నార్మల్గా
ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా కానీ అవి అయితే పెట్టుకోవచ్చు, కానీ ఇది మాత్రం ఓన్లీ అన్నప్రసన్న టైంలోనే.
ఇంకా
డెకరేషన్ అయితే అంతా అయిపోయింది, కానీ ఇంకెవ్వరు రావట్లేదని అయితే అందరు దిగులుగా కూర్చొని చూస్తున్నారు. ఇక మేనత్తలు అయితే ఇక ఆ కోడలికి అన్ని గాజులు డ్రెస్సులు అన్ని వేసి రెడీ చేసి ఇంకా చిటితల్లికి డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఈ
డ్రెస్ అయితే క్లాత్ తీసుకొని నా ఫ్రెండ్ దగ్గర అయితే కుట్టించాను. ఇంకా మొత్తానికైతే బయట తీసుకుంటే బాగా కుచ్చుకుంటది, ఆ టైంలో ఇరిటేట్ చేస్తుంది అనేసి అయితే నేను బయటనే తీసుకొని క్లాత్ మనకి ఇష్టం వచ్చిన క్లాత్ అయితే కుట్టించుకోవాలి అనేసి అయితే తీసుకున్నాను.
అందుకోసం
ఇక డ్రెస్ అయితే చాలా బాగుంది కానీ ఆమె కొంచెం లూజ్ అనిపించింది.
ఇక
స్టార్ట్ అయితే చేసినాము. ఈ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందే నాకైతే అందరు రెడీ అయిపోయారు. మా ఇంట్లో అయితే కరెంటు పోయింది. ఇక ఆ కరెంటు పోయే టైం వరకు అప్పటికి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము. అంతా రెడీ అయిపోయినాక చిటితల్లి మాత్రం మంచిగా నిద్రపోతుంది. ఇక అప్పటిలోపు కొన్ని అయితే పాటలు పాడి ప్రేయర్ చేయించుకున్నాము. ఇంకా వాళ్ళ మేనత్త అయితే వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అందరు వచ్చారు కానీ అక్క కోసమే కొంచెం సేపు వెయిట్ చేసినాము.
అప్పటికి
లేట్ కావద్దు, లేట్ అయితే చిన్న పిల్లలు చాలా ఇరిటేట్ చేస్తారు, చీకటి పడితే ఇబ్బంది అవుతుంది వెళ్ళే వాళ్ళకైనా అనేసి అయితే ఇక మొత్తానికైతే స్టార్ట్ చేసినాక చిట్టి తల్లి అయితే ఫస్ట్ బైబుల్ పట్టుకుంది. కొంచెం ఆమె పాగట్లే, అమ్మాడట్లేదు, అక్కడే పడుకొని కొంచెం 2 రోజుల దాకా ట్రై చేయించిన.
కొంది
కొన్ని బొమ్మలు వేసి ముందుకే ముందుకే జరిగేది కానీ ఆ టైంలో బెడ్షీట్ ఉండబట్టే కొంచెం ముందుకు రాలేకపోయింది.
అది
అప్పటికి ఏం ఏడవలేదు, బాగానే మంచిగానే కొద్దిసేపు పడుకుంది, కొద్దిసేపు అందరితో ఆడుకునే ఉంది. ఇక 3 ఐటమ్స్ అయితే పట్టుకోవాలి కాబట్టి అయితే ఫస్ట్ బైబుల్ పట్టుకుంది. ఇంకొక దానికోసం అయితే చూస్తా చాలాసేపు వరకు అయితే ట్రై చేస్తూనే ఉంది, అటు ఇటు తిరుగుతుంది, ఆ బెలూన్ కొంచెం కుదుపుతూనే ఉన్నారు అందరూ.
చాలా
సెకండ్ వచ్చేసి అయితే బుక్కు పెన్ అయితే పట్టుకుంది. ఇంకా ఆ బుక్కుని పట్టుకొని తిప్పుతా ఉంది. ఇక కూడా సేమ్ ఫస్ట్ టైం అయితే బుక్కు పెన్ అయితే పట్టుకున్నాడు.
విక్కీ
విక్కీ టైంలో అయితే చాలా అంటే చాలా ఏడ్చిండు.
అది కూడా బాగా నైట్లో చేసాము. సో నైట్లో చేసేసరికి ఇబ్బంది అయింది కదా పిల్లలకి అనేసి అయితే చిట్టి తల్లికి అయితే డే టైంలోనే పెట్టుకున్నాం మేమైతే.
విక్కీ మాత్రం అస్సలు ఆగట్లేదు ఒక దగ్గర, ఊరికే చెల్లి దగ్గరికి వెళ్ళేసి ఊరికే తన మీదనే లాగేసుకుంటుండు. ఇంకా మేమైతే ఎంత ఆపినా కానీ విక్కీ అయితే అస్సలు ఆగట్లేదు.
చిట్టి
తల్లికి ఆ డ్రెస్తో చాలా ఇరిటేట్ చేస్తుందేమో అనుకున్నాను కానీ లోపల మొత్తం క్లాత్ చాలా మెత్తగా ఉంది కాబట్టి ఇంకా మొత్తానికైతే ఏం ఇరిటేట్ చేయకుండా మంచిగానే ఉంది ఫంక్షన్ అంతా అయిపోయేంత వరకు.
విక్కీ ఏంటో
అసలు ఏ ఫంక్షన్ అయినా బర్త్డే అయినా ముందు రోజు వరకు ఆ టైం వరకు అయితే బాగానే ఫొటోస్ అయినా వీడియోస్ అయినా బాగా తీసుకుంటాడు. కానీ ఆ ఫంక్షన్ టైంలో అయితే ఒక్క ఫోటో కానీ అయితే అస్సలు ఎంకరేజ్ చేయడు.
చిట్టి తల్లితోను
ఒక్క ఫోటో అన్నా దిగుతాడేమో అనుకున్నాను కానీ ఒక్క ఫోటో కానీ ఒక వీడియో కానీ అస్సలు తీసుకోలేదు విక్కీతోని. ఇంకా చిట్టి తల్లి అయితే థర్డ్ టైం అయితే మనీను గోల్డ్ పట్టుకుంది.
ఇక
ఇవి పట్టుకోగానే అందరైతే ఇక చాలే చాలే అన్నారు. 3 ఐటమ్స్ అయితే పట్టుకుంది, Bible and book pen money, ఈ మూడు అయితే పట్టుకుంది. ఆమె కోసం చేసిన ఉగ్గు అయితే ఆ గిన్నెను పట్టుకొని ఒకటే లాక్కుంటా ఉంటుంది.
ఇక ఉంది.
నెక్స్ట్ ఇక్కడ నుంచి మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి మా అత్తమ్మ, ఇంకా ఫస్ట్ అయితే తనతోనే పెట్టించాము. ఇప్పుడు పెట్టేది మా పెద్ద ఆడపడుచు. సో ఇంకా అన్నయ్య అయితే రాలేదు, అక్క ఒక్కరే వచ్చారు. అక్కతో పెట్టేసాక ఇంకా చిన్న ఆడపడుచు తనైతే క్యూట్గా తింటుంది కదా చిట్టి తల్లి.
ఎంత
ఇంకా ఏదో అనుకుంటుంది కానీ అది స్వీట్ స్వీట్ ఉండేసరికి.
ఇక్కడ
ఇక్కడ వచ్చేసి అయితే మా అమ్మని వీడియోలో చాలాసార్లు అయితే చూపించాను. మా పెద్దక్క కొడుకు కూడా వచ్చిండు. సో ఇంకా మా పెద్దక్క కొడుకునైతే మా విక్కయ్య చూడండి ఎట్లా కొడుతుండో.
ఇక
ఆయన అయితే పక్కన అస్సలు కూర్చోవట్లే. ఇక్కడ వచ్చేసి మా చిన్నక్క, సెకండ్ అక్క, మా అక్క వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా మా అమ్ముల తల్లి చూడండి, చాలా వరకు అయితే చాలా వీడియోలు అయితే కూడా అమ్ములను చూపించాను. అమ్ములు జుట్టు కూడా చూడండి ఎంత నవ్వుకుంటారో. మా అమ్ములు వస్తే చాలు విక్కయ్య అయితే అస్సలు ఎట్లా అంటే జుట్టు పెట్టుకొని లాగుతూనే ఉంటాడు పాపం అస్సలు. అయినా కానీ ఇక ఓపికతో కూర్చుంటూనే ఉంటది. అప్పటికే నేనైతే అలసిపోయినట్టే అయిపోయింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే అసలు నేనైతే ఏం తినలేదు. అయినా కానీ అసలు మస్తు టైర్డ్ అయిపోయినా.
వాళ్ళు
వాళ్ళు కూడా తినిపించేసి కొన్ని ఫొటోస్ అయితే దిగిర్రు. నెక్స్ట్ మా తమ్ముడు మర్దలు, కొత్తగా పెళ్ళైన జంట వీళ్ళిద్దరైతే. మా చిట్టి తల్లి అయితే మా అమ్మ పెడుతుంటే మంచిగా తింటుంది చూడండి. ఇంకా అసలు ఇక్కడికి వచ్చేసరికి బాగా ఫుల్గా ఏడుస్తుండే. ఇంకా ఏడవటం అంటే కొంచెం నార్మల్గా ఉండే, అంత చికాకు ఏం చేయలేదులే.
మరీ
కానీ ఆమెకి ఇరిటేట్ వచ్చినప్పుడు అప్పుడు ఏడ్చింది. కొంచెం ఎట్టంగానే ఏడుస్తూనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా చిన్న మామ కూతుర్లు. ఇంకా సో వీళ్ళిద్దరైతే ఇంకా కోడలికైతే తినిపిస్తారు. నా ఫ్రెండ్ కూడా తను. మేమిద్దరం చిన్నప్పటి నుంచి అయితే ఒకే దగ్గర చదువుకున్నాము. సో ఇంకా అక్కడ అలా అయితే మేమిద్దరం అయితే బెస్టీస్ చిన్నప్పటి నుంచి. నేను ఏ ఫంక్షన్కైనా మ్యారేజ్ టైంలో అయినా కానీ ఎప్పుడైనా రాలేదు వీళ్ళైతే. ఇక్కడ సిటీలో దగ్గరలో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడిప్పుడు మేము అందరం కలిసి. నెక్స్ట్ వచ్చేసి అయితే చిట్టి తల్లి వాళ్ళ సెకండ్ అత్త, ముద్దుల అత్త ఏమైతే ఇంకా మామయ్య అత్తతోనైతే తినిపించుకుంది.
కలుసుకుని
ఇక ఫైనల్గా అయితే ఫుడ్ దగ్గరికి వచ్చేసింది అబ్బా.
ఇక
మొత్తానికైతే ఫంక్షన్ అంతా అయిపోగానే ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసాం కదా. ఇంకా అన్నం అయితే అందరికి తినడానికి అయితే కూర్చున్నారు. ఇంకా మా కోడలు మాత్రం అస్సలు అలసిపోయినట్టే ఉన్నారు. ఇంకా మా
అక్క వాళ్ళ పిల్లలు, మా మామ పిల్లలు అందరైతే కూర్చున్నారు.
ఇక
అంతా అయిపోయినాక అమ్మతోనైతే కొంచెం సేపు అయితే ముచ్చట పెట్టుకున్నా. నిజంగా ఎంత ఉన్నా కానీ అమ్మతోని మన బాధలైనా మన సంతోషమైనా చెప్పుకుంటే ఆ బాధే అసలు ఎంత వేరబ్బా.
చాలా
అలా చీకటి అయిపోయింది, 10-11 వరకు అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇక వెళ్ళిపోతున్నారు. ఇక అందరు బయలుదేరేసరికి నాకు మస్తు బాధ అనిపించింది. ఇక 2 రోజుల నుంచి అందరూ సందడి సందడిగా ఉండేసరికి ఒకేసారి బాయ్ చెప్పేసిర్రు. మా తమ్ముడు మరదల దగ్గరికి అయితే వెళ్ళిపోయారు అమ్మ వాళ్ళు.
నాకు మాత్రం
మస్తు దుఃఖం వస్తుంది వాళ్ళు పోతుంటే, నన్ను ఒక్కదాన్నే వదిలేసిపోతున్నట్టు అనిపించింది. ఇంకేం చేద్దాం, తప్పదు. కొన్ని పనులు ఉండటం వల్ల అక్క వాళ్ళైతే తొందరగా వెళ్ళిపోయారు. ఆ చలికి ఎట్లా వెళ్ళిర్రో ఏమో పాపం.
ఇది అండి.
చిట్టి తల్లి ఫంక్షన్ ఇంకెంత ఎంత బాగా గ్రాండ్గా జరిగిందో. ఇంకా నా వరకైతే గ్రాండ్గా మంచిగా జరిగింది. సో నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye bye.